కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఏపీలో అమలవుతున్న దీపం టూ పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దీపం టూకు సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇప్పటి వరకు బుక్ చేసుకోని వారికి మరో అప్డేట్ ఇచ్చింది. ఇప్పటికే రాష్ట్రంలో చాలామంది ఈ పథకంలో భాగంగా తొలి విడత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు. అయితే తొలి విడతలో ఇంకా బుక్ చేసుకుని వారి కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ మొదటి విడత ఇంకా తీసుకోలేని వారికి ఇంకా గడువు ఉందని ఆ శాఖ అధికారులు చెబుతున్నారు. దీపం టూ పథకం కింద లబ్ధిదారులు మార్చి ముప్పై ఒకటి లోపు ఎప్పుడైనా ఉచిత సిలిండర్ను బుక్ చేసుకోవచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర technology services chairman Mannava Mohanakrishna తెలిపారు. మొత్తం ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల లబ్ధిదారులలో ఇప్పటి వరకు తొంభై ఒక్క లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు మంది సిలిండర్లు బుక్ చేసుకున్నట్లుగా తెలిపారు. ఎనభై ఆరు లక్షల అరవై వేల ఐదు వందల ఇరవై రెండు మంది లబ్ధిదారుల ఖాతాలలో ఆరు వందల ఎనభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయల సబ్సిడీ మొత్తం జమ అయినట్లుగా వివరించారు. ప్రభుత్వం ఆరు వందల తొంభై ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్లను సబ్సిడీ కోసం విడుదల చేసిందని వెల్లడించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి దీపం పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు అందుతాయి. అంటే ఏడాదికి నాలుగు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నమాట. ఈ పథకానికి మహిళల నుంచి విశేష స్పందన లభిస్తుంది. పథకం ప్రారంభించిన దాదాపు పదహారు లక్షల మంది బుక్ చేసుకున్నారు. అయితే ఈ గడువు ఇంకా మార్చి చివరి వరకు ఉంది. దీంతో ఇంకా బుక్ చేసుకుని వారు వెంటనే బుక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తుంది. ఎన్నికలలో ఇచ్చిన ఒక్కో హామీని అమలు చేస్తుంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలలో ఒకటైన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఇటీవల దీపావళి కానుకగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఈ పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను ప్రభుత్వం అందిస్తున్నారు. ఈ పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను ప్రభుత్వం అందిస్తుంది. అయితే ప్రస్తుతం చాలా మంది మొదటి విడత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నారు. ఇంకా కొంతమంది తొలి విడత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోలేదు. ఈ క్రమంలో ప్రభుత్వం ఈ కీలక ప్రకటన చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.